అడవులకు ఆలవాలమైన ఉమ్మడి adilabad జిల్లాలో పురాతన క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఆనాటి ప్రాచీన వైభవాన్ని, ఆధ్యాత్మిక శోభను చాటి చెబుతున్న పురాతన క్షేత్రాలు కొన్నైతే, భక్తుల నమ్మకాలు, విశ్వాసాలకు అద్దం పడుతున్న అతి పురాతన ఆలయాలు మరికొన్ని. అలాంటి ఆలయాల కోవలకే వచ్చింది మహాదేవ్ భైరందేవ్ ఆలయం. ఇది adilabad జిల్లా బేలా మండలం సదల్పూర్ శివార్లో అటవీ ప్రాంత సమీపంలో ఉన్నటువంటి ఆలయం. ఇక్కడ పరమశివుడి ప్రతిరూపంగా కొలిచే శివలింగం మహాదేవుడి పేరిట పూజలు అందుకుంటే, పక్కనే గిరిజనుల ఆరాధ్య దైవం భైరందేవ్ ఆలయం కూడా ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం పుష్యమాసంలో జాతర మహోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. adilabad జిల్లాలోని అతి ప్రాచీనమైన ఆలయంగా వెలుగొందుతున్న ఈ ఆలయం అటవీ ప్రాంతంలో సుందర ప్రకృతి రమణీయ దృశ్యాల మధ్య ఉన్న ఈ ఆలయం అతి చిన్నదే అయినప్పటికీ ఇక్కడి చరిత్ర ఘనమైన చరిత్ర. ఈ ఆలయం నాటి శాతవాహనుల కాలంలో నిర్మించిందిగా చెబుతూ ఉంటారు. ఇక్కడ భక్తులు తమ మనసులో కోరికలు కోరుకొని వచ్చి ఇక్కడి దైవాలకు మొక్కుకోవడం వల్ల వారి కోరికలు నెరవేరుతాయని, ఇక్కడి ఆలయంలోని శివలింగాన్ని ఎత్తి వారి కోరికలు కోరుకుంటే ఆ కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. అయితే ఇక్కడ గిరిజన వంశంలోని కోరెంగే వంశీయులు ఇక్కడ పూజారులుగా వ్యవహరించడం మరో ప్రత్యేకత. ప్రతి ఏటా పుష్యమాసంలో ఈ ఆలయంలో జాతర మహోత్సవాన్ని నిర్వహిస్తుంటారు. దీన్నే సదల్పూర్ జాతర అని కూడా పిలుస్తుంటారు. ముఖ్యంగా ఈ జాతర జంగీ జాతర పేరిట ప్రసిద్ధి చెందింది ఈ ప్రాంతంలో. అయితే ఈ ఏడు కూడా పుష్యమాసం నవమి సందర్భంగా కోరంగే వంశస్థుల పూజలు, అభిషేకాలతో ఈ జాతర మహోత్సవం ప్రారంభమైంది. ఈ జాతర వారం రోజుల పాటు కొనసాగనుంది. అయితే జంగీ జాతర నేపథ్యంలో ఈ పురాతన క్షేత్రం చరిత్రను ఒక్కసారి అవలోకనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జాతరకు ఆదివాసీ గిరిజనులే కాకుండా ఇతర భక్తులు కూడా భారీ సంఖ్యలో తరలి వస్తుంటారు. ఏదైనా కోరిక కోరుకొని భైరందేవ్ ఆలయంలో ఉన్న శివలింగాన్ని ఎత్తితే ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల విశ్వాసం. రోగాలు కూడా నయమవుతాయని వారి నమ్మకం. ఈ మహాదేవ్ భైరందేవ్ ఆలయం adilabad జిల్లాలోనే అతి పురాతనమైన ఆలయాల్లో ఒకటి.
ఈ ఆలయం చిన్నదిగా ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్న శిల్పాలు మాత్రం ఎంతో అందంగా ఉంటాయి. ఇవి ఎన్నో ఏళ్ల నాటి విగ్రహాలు. భైరందేవ్తో పాటు పక్కన ఋషిముని, నాగస్వరూప విగ్రహాలు ఉన్నాయి. పుష్యమాసంలోనే కాకుండా శివరాత్రి సందర్భంగా కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఈ ఆలయంలోని భైరందేవ్, మహాదేవులను దర్శించుకునేందుకు తెలంగాణ జిల్లాల నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర నుండి కూడా వేలాదిగా భక్తులు తరలివస్తుంటారు. ఈ ఆలయంలో పుష్యమాసం సందర్భంగా ప్రతి ఏటా జాతర నిర్వహించడం ఆనవాయితీ. ఇది జంగీ జాతరగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ కోరంగే వంశ ఆదివాసులు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈసారి కూడా ఈ జాతర వైభవంగా కొనసాగుతోంది. జాతర సందర్భంగా పలు దుకాణాలు కూడా వెలిశాయి. వచ్చి పోయే భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి.
విశ్వాసాలకు అద్దం పడుతున్న ఈ సదల్పూర్లోని మహాదేవ్ భైరందేవ్ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసినట్లయితే ఈ ప్రాంతం మరో పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. అట్లాగే భక్తులకు సౌకర్యాలు మెరుగుపరిచినట్లయితే ఇదొక సుందర ప్రదేశంగా, పర్యాటక కేంద్రంగా విరాజిల్లే అవకాశం లేకపోలేదు. ఆ దిశగా చర్యలు తీసుకోవాలని ఇక్కడికి వచ్చే భక్తులు కోరుతున్నారు. సదల్పూర్ నుండి లెనిన్, news eighteen, Adilabad.